నెల్లూరు జిల్లా పొదలకూరులో 2 రోజుల పాటు నిర్వహించిన రాష్ట్ర స్థాయి రగ్బీ అండర్-17 బాలుర విభాగంలో నెల్లూరు జిల్లా జట్టు విజేతగా నిలిచింది. ఫైనల్ మ్యాచ్లో ప్రకాశం, నెల్లూరు జట్లు తలపడగా నెల్లూరు జట్టు విజేతగా నిలిచింది. రన్నర్గా ప్రకాశం జిల్లా జట్టు గెలుపొందింది. అలాగే అండర్-17 బాలికల విభాగంలో తూర్పుగోదావరి జిల్లా జట్టు విజేతగా నిలిచింది. రన్నర్గా గుంటూరు జిల్లా జట్టు నిలిచింది. ఫైనల్ మ్యాచ్లో తూర్పుగోదావరి, గుంటూరు జట్లు హోరాహోరీగా తలపడ్డాయి. చివరకు తూర్పుగోదావరి విజేతగా నిలిచింది. విజేతలకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులకు క్రమశిక్షణతో పాటు క్రమం తప్పని శిక్షణ అవసరమన్నారు. క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని, ఓటములకు కృంగిపోకుండా పట్టుదలతో సాధిస్తే విజయాలు సొంతమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మస్తాన్ బాబు, మల్లికార్జున యాదవ్, పులిపాటి వెంకటరత్నం, బోగోలు భాస్కర్ రెడ్డి మొదలైన వారు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు అనిల్ కుమార్ మరియు టీచర్లు, విద్యాశాఖ అధికారులు పీఈటీ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
12,000. సెకండ్ వచ్చిన టీంకి 8,000, 8,000. థర్డ్, ఫోర్త్ 5,000, 5,000. 96 నుంచి 99 వరకు అప్పుడు మీరు పుట్టుండారా? Girls, boys and girls, ఇటు చూడండి, ఇటు చూడండి. నేను ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో 1996 నుంచి 99 వరకు క్రీడా శాఖ మంత్రి. అంటే మిగతా ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి, సిఎంఈవై శాఖ ఉంది, కేవీఐపి ఉంది, మొత్తం 7 శాఖలు. అప్పటికి మీరు పుట్టారా 96లో? పుట్టలే. మీరు పుట్టక ముందు నేను sports minister. Afro Asian Games జరిగితే, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అదొక రికార్డు ఆంధ్రప్రదేశ్లో. అవన్నీ మేము కండక్ట్ చేశాము హైదరాబాద్లో, సికింద్రాబాద్లో గ్రౌండ్స్ అంతా. అవన్నీ గత స్మృతులు. అందరికీ ప్రతి కాన్స్టిట్యున్సీకి 100 కిట్లు పంపించా, స్పోర్ట్స్ కిట్స్ పంపించా. ఆపరేషన్ చేశాము. రూరల్లో నేషనల్ గేమ్స్ పెట్టాం, నెల్లూరులో కూడా పెట్టాం. అందరికీ వాలీబాల్, అవి మేము పెద్ద కిట్లు అన్నీ, క్రికెట్, అన్ని రకాల కిట్లు పంపించాం. ప్రతి కాన్స్టిట్యున్సీకి మినిమం 50, మాక్సిమం 100, 150 పంపించాం. అది నేను క్రీడల శాఖ మంత్రిగా ఒక మెమొరీ. సో ఏదేమైనా కుర్రోళ్ళు ఇప్పుడు యాక్టివ్గా ఉండారు. ఇప్పుడు చూశాను వీళ్ళది 7 minutes 7 minutes rugby ఆశ్చర్యంగా ఉంది. ఏదో సినిమా కూడా వచ్చిందంట కదా, సై వచ్చిందంట. నేను చూసానో లేదో గుర్తులేదు, కానీ ఇప్పుడైతే చూసా సై బాగా చేశారు మీరు. మీకు అట్లే ప్రకాశం పిల్లలు కూడా బాగా గేమ్లో పార్టిసిపేట్ చేశారు. మీ అందరికీ ఆశీర్వాదాలు, భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలా, మీరు బాగా చదువుకోవాలా, పైకి రావాలా, మంచి స్థితికి రావాలా, మీ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని కోరుకుంటూ మీ టీమ్ ఆఫ్ ఇక్కడ ఎవరైతే స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇక్కడ పొదలకూరులో మా వాళ్ళు అందరూ దగ్గరుండి ఇంతమంది పిల్లల్ని అసలు ఎట్ట హోస్ట్ చేశారని అడిగాను నేను. మీ అందరి రిక్రూట్మెంట్లో 627 మంది క్రీడాకారులకి, ఉత్తమ క్రీడాకారులకి ఉద్యోగాలు వచ్చినాయి. పరీక్ష కూడా లేకుండా 627 మంది లైఫ్ సెటిల్ అయిపోయింది. వాళ్ళకి జీతము లక్ష దాటిపోద్ది, లైఫ్ లాంగ్ జీతం ఉంటుంది. ప్లస్ నేను చూశాను ఆ టీచర్స్ కూడా 365 రోజులకి, 220 రోజులకే వాళ్ళ స్కూలు. కొరవ 150 రోజులు, 130 రోజులు, 160 రోజులు వాళ్ళకి స్కూళ్ళు ఉండవు. అంటే కంఫర్టబుల్ లైఫ్ అన్నమాట టీచర్స్ అంటే. 627 మంది స్పోర్ట్స్ పర్సన్స్ రిక్రూట్ అయినారు. That is because of Chandrababu Naidu, Lokesh Babu, Pawan Kalyan గారు. సో మీరు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
క్రీడలు స్టార్ట్ కాకముందే, ప్రారంభించక ముందే మా సోదరులు, సీనియర్స్ అయినటువంటి ఈ పాఠశాల పూర్వ విద్యార్థులు, పత్రికా విలేకరులు, పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా నాకెంతో సహకరించి ఈ యొక్క క్రీడను, ఈ యొక్క టోర్నమెంట్ని రాష్ట్రంలో నలుమూలలా తెలిసే విధంగా సహకరించారు. వారికి నా యొక్క ధన్యవాదాలు సార్. మరియు ఉదయం 7 గంటలకి స్టార్ట్ అయితే మ్యాచ్లు మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు 7 గంటల 6:30కే వచ్చి వాళ్ళ యొక్క సహాయ సహకారం అందించారు. వీటికన్నిటికంటే ముఖ్యంగా రాష్ట్రంలో ఎక్కడా జరగనటువంటి విధంగా గెలుపొందిన విద్యార్థులకు, క్రీడాకారులకు క్యాష్ అవార్డు ఇచ్చినటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు. వారికి వారు అనేక పదవులు ఆశించి ఇంకా అనేక సంవత్సరాలు.